అందరికీ నమస్కారం. దైవ చింతన కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అనమాట ఇదే. సో మనం ఎన్నో రకాల జ్యోతిష్యులను చూస్తూ ఉంటాం. కొంతమంది చేయి చూసి జాతకం చెప్తూ ఉంటారు, కొంతమంది ముఖం చూసి, కొంతమంది జస్ట్ మన వాయిస్ విని కూడా చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే రాశి ఫలాలు చెప్తూ ఉంటారు, వాటిని నమ్ముతూ ఉంటారు. బట్ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష్య బ్రహ్మ అవార్డు గ్రహీత శ్రీధర్ గురూజీ ఉన్నారనమాట. ఆయన ఎలా చెప్తారు అసలు జాతకం అనేది, దేన్ని బేస్ చేసుకుని చెప్తారు? మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఒక మనిషి జీవితం మొత్తం దీని మీదే ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అదేంటో ఆ చార్ట్ ఏంటో ఇప్పుడే చూద్దాం లైవ్. నమస్తే గురూజీ.
నమస్తే.
సో ఏంటి ఇప్పుడు అంటే నేను రాశి ఫలాలు వింటూ ఉంటాను. బేసికల్లీ ఇప్పుడు మనం నూట నలభై కోట్ల మంది ఎంతోమంది ఉన్నారండి మన భారతదేశంలో.
నూట అరవై నూట అరవై కోట్ల మంది.
ఒక ఒకవేళ నూట ఇరవై అనుకుంటే పది పన్నెండు రాశుల కింద డివైడ్ చేసుకుంటే పది కోట్ల మందికి ఒకే రాశి ఫలం ఉంటుంది.
అవును
బట్ నాది కన్యరాశే, నాతో పాటు ఇంకొక కన్యరాశి వ్యక్తి పెద్ద పొలిటీషియన్ అవ్వచ్చు, ఇంకొకడు మొత్తం అడుక్కు తింటూ ఉండొచ్చు. సో రకరకాల మీన్స్ రకరకాల లైఫ్ స్టైల్స్ ఉన్నాయి.
అవును
బట్ సేమ్ రాశి ప్రతి ఒక్కరిది. రాశి ఫలాలు చెప్పినప్పుడు ఒకటే చెప్తారు, బట్ మీరు మాత్రం లగ్నం బేస్ చేసుకుని చెప్తారు.
అవును అవును.
అసలు రీజన్ ఏంటి దానికి?
రీజన్ అని ఏం లేదండి, చిన్న లాజిక్. ఇప్పుడు ఇది లగ్న కుండలండి. నేను చక్కల చరాచరి సృష్టి జీవి మొత్తం ఏ జీవి అయినా ఈ పన్నెండు రాసులలోనే ఈ పన్నెండు లగ్నాలలోనే తిరగాలి. ఏదైనా మనం మనుషులం కాబట్టి, మాకు మనకు మైండ్ సెట్ బాగా పెరిగింది కాబట్టి, మన జ్ఞానం పెరిగింది కాబట్టి ఇవి చూసుకోగలుగుతుంది. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక మనిషే కాబట్టి వాళ్ళ లగ్న చాట్ అంతా ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి మాత్రం చెప్పేటప్పుడు ఏంటంటే చంద్రుణ్ణి అనుసరించి చెప్తారు కాబట్టి ఏలినాటి శని అని కొందరు చెప్తారు, అర్ధాష్టమ శని అని కొందరు చెప్తారు, చిన్న శని అని కొందరు చెప్తారు, కుజదోషాలు అని కొందరు చెప్తారు. కాబట్టి ఇది పూర్తిగా ప్రపంచానికి సంబంధించి వస్తూ ఉంటుందండి, సకల చరాచర సృష్టికి సంబంధించి వస్తూ ఉంటుంది. అందులో మనం ఒక ఆవగింజంత కాబట్టి మనకు కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వర్తిస్తుందండి, అంతే. బై లగ్నాన్ని నువ్వు ఎక్కడ పుట్టావు, నీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ, నీ డేట్ ఆఫ్ బర్త్ పట్టుకొని నువ్వు ఎక్కడ పుట్టావు అనే దాన్ని మీద చెప్తే కరెక్ట్ లగ్నం దొరుకుతుందండి. నువ్వు ఈ పాయింట్లో ఇక్కడ పుట్టావు, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు ఈ పాయింట్లో ఇప్పుడు ఈ ఈ లగ్నంలో పుట్టారు. ఇదేం లగ్నం అయింది? మేష లగ్నం అయింది.
అవును.
ఓకేనా? మేష లగ్నం అయినప్పుడు ఈ లగ్నంలో పుట్టారు కదా మీరు, ఎందుకు కరెక్ట్ వస్తుంది అనే మీరు క్వశ్చన్ వేశారు కదా, ఈ లగ్నం నుంచి ఎందుకు కరెక్ట్ వస్తుంది అంటే, ఇప్పుడు ఈ లగ్నంలో నువ్వు పుట్టావు, ఈ లగ్నంలో పుట్టావు కానీ నీ రాశి నువ్వు కన్యా రాశి అని చెప్పావు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ లగ్నంలో పుట్టావు, ఈ లగ్నంలో నీకు రవి ఉన్నాడండి. నీ పుట్టుకల్నే రవి వచ్చాడు. రవి అంటే ఎవరు? సూర్య భగవానుడు. సూర్య భగవానుడు తేజోకారకుడు, ఓకే, నీకు ఆరోగ్యకారకుడు, నిన్ను జనాలల్లా చాలా ఫోకస్ చేసే కారకుడు, అదేవిధంగా వ్యవహార కారకుడు. నువ్వు ఏ రకమైన వ్యవహారాన్ని చేయాలన్నా అది సక్సెస్ కావాలన్నా, వెలుగులోకి రావాలన్నా, తేజస్సులోకి రావాలన్నా రవి. ఆ రవిగ్రహం నీకు ఎంత బలంగా లగ్నంలో ఉంటుందో, లగ్నం అని కాదు ఎక్కడైనా, ఇప్పుడు నీకు లగ్నంలో ఉన్నది
సో ఇప్పుడు రాజపూజ్యం అవమానం అంటారు, అవి రవిని బేస్ చేసుకున్నాయండి ఉంటాయండి.
అది కాదండి, అది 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 ఓన్లీ అది రాశుల గురించి మనం తర్వాత చెప్తాం. మనం ఓన్లీ ఇప్పుడు లగ్నాల గురించి. ఇప్పుడు ఇది రవి తేజోవంతుడు. నువ్వు ఎక్కడ వెలుగులోకి రావాలన్నా రవి యొక్క సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రవి ఇప్పుడు నీ లగ్నం గురించి ఒక వ్యక్తి జీవితం ఆధారపడిన దాని గురించి అతను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆయన జీవితం పైకి ఉల్లాసంగా అద్భుతంగా ఉంటుందా, మంచి వ్యవహారం ఉంటుందా, మంచి జాబ్ ఉంటుందా, మంచి వైఫ్ ఉంటుందా, మంచి ఎది ఉంటుందా అనే దాన్ని బట్టి ఇప్పుడు ఈ లగ్నం మీదనే చెప్పేయచ్చు. ఎట్లన్నా నేను చెప్తాను, వాళ్ళకు మైనస్ ఉంటుందా, ఇక్కడ ప్లస్ ఉంటుందా, అర్థమైందా? ఇప్పుడు ఈ రవి ఉన్నది, ఇక్కడ రవి ఉన్నాడు. రవిని మనము ఒక ముప్పై రెండు రకాలుగా చూడాలండి. ఒకటి, ఇది ఈ రవి ఏ మూర్తిత్వంతో ఉన్నది ఇక్కడ ప్రజెంట్, అర్థమైందా?
ఓకే.
మూర్తిత్వం సువర్ణమూర్తిమా, రజితమూర్త, ఈ విధంగా. అది ఇంకోటి, అది క్షేమతారన్నదా, సంపత్తారన్నదా, విపత్తారన్నదా. ఫస్ట్ మూర్తిత్వాలు చూడాలి, తారాబలం చూడాలి, దీనికి ఏదన్నా వేద కానీ అంటిందా, ఈ విధంగా ఒక ముప్పై రెండు రకాలుగా చూడాలండి. సరే, ఇవన్నీ ఏమీ అంటలేదు, బాగుంది, ప్లస్ ఉంది, ఓకే. అప్పుడు మనము రెండోది చూడాల్సిన విషయం ఏంటంటే రవి బలము ఎంత ఉంది, ముప్పై డిగ్రీలకు రవి బలం అనేది ఇప్పుడు నీ ఈ మేషలగ్నంలో ఎంత ఉంది. సరే, ఓకే, ఇక్కడ నీకు ప్లస్ ఇరవై ఐదు ఉంది అనుకో, అంటే నీకు ఇక్కడ రవి మేలు చేస్తాడు అని మనం ఊహించుకోవాలి. అది ఇక్కడికి సరిపెట్టుకోకూడదు. మళ్ళీ రవి ఇక్కడి నుంచి నాలుగో స్థానాన్ని ఒక ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఇది చూస్తాడండి నాలుగో స్థానాన్ని. ఇక్కడి నుంచి ఏడో స్థానాన్ని చూస్తాడు, ఇక్కడి నుంచి పదో స్థానాన్ని చూస్తాడు. ఈ మూడు స్థానాల దృష్టి గనక ఒకవేళ రవి మీద ప్లస్గా పడితే, రవి మీద ప్లస్గా పడితే ఈ మేషరాశి జాతకుడు పెద్ద రాజయోగి, రాజభోగి అవుతాడండి. జీవితంలో ఇతనికి ఎలాంటి యోగాలు ప్రవర్తన లేకున్నా కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ బలం మీదనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాక్సిమం నెట్టుకొస్తూ ఉంటుంది. మ్యాక్సిమం
రవి బలం మీద
రవి బలం మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చూడాలంటే మనము ఈ తారాబలం, చంద్రబలం, క్షేమ తారాలు నదా, సంపత్ తారాలు నదా ఒకటి, మళ్ళా బలాన్ని చూడాలి. అది ప్లస్ డిగ్రీస్ వక్రంగా ఉన్నదా, ఋతుమార్గంలో ఉన్నదా, వక్ర మార్గంలో ఉన్నదా, అదే దాన్ని ప్లస్ మైనస్ అంటారు ఇక్కడ డిగ్రీలు. దాని తర్వాత దీని మీద పడే దృష్టుల మీద ఈ మూడు దృష్టులు కనుక దీని మీద పడ్డాయి అనుకో, మంచి గ్రహం మీద అంటే మంచి చూపుతో పడ్డాయి అనుకో, మంచి చూపుతో పడ్డప్పుడు ఇది మొత్తం ప్లస్ చేస్తూ ఉంటుంది. బై మిస్టేక్ ఇక్కడ బై మిస్టేక్ ఇప్పటిదాకా మనం ప్లస్ మాట్లాడుకున్నాం, ఇక్కడ రవి బలం తగ్గి ఏదన్నా వేద కానీ అంటే లోహమూర్తిలో కనుక ఉంటే ఈ రవి ఇక్కడ ఈ బలం ఉన్నది చూసారా, రవి బలం అనేది, రవి బలం ఋతుమార్గం వక్ర మార్గం అన్నాం కదా, ఇక్కడ వక్ర మార్గంలో కనుక రవి ఉంటే ఇక్కడ మైనస్ పది డిగ్రీలున్నా మైనస్ పది డిగ్రీలున్నా ఈ రవి మైనస్ చేస్తాడు. అంటే ఇతను చేసే జీవితకాలంలో ఇతను చేసే వ్యవహారం కావచ్చు, ఇతను చేసే వ్యాపారం కావచ్చు, ఇతను చేసే ఉద్యోగం కావచ్చు, ఇతను చేసే సమాజంలో ఎంత మంచి పని చేసినా నిందలు పడడం కావచ్చు, ఇలాంటివన్నీ మీద పడతా ఉంటాయి అతనికి బై మిస్టేక్లా. కొందరికి ఏం చేస్తారు కదా అంటే ఈ నాలుగో ఇంట్లో గ్రహం, ఏడో ఇంట్లో గ్రహం, పదో ఇంట్లో గ్రహం ఇన్ని మైనస్లు ఉన్నా ఇక్కడ ప్లస్గా చూస్తుంది. చూసినప్పుడు అప్పుడప్పుడు ఏం చేస్తుంది కదా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఇస్తూ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ మైనస్ ఇస్తూ ఉంటుంది. అంటే ఈ జాతకాన్ని మనం ఎప్పుడైనా కూడా స్వామి ఒక రకంగా చూడలేం, ఒక విధంగా మనం కరెక్ట్ అంచనా వేయలేం. వాళ్ళకున్న పుట్టుక సమయాన్ని బట్టి, వాళ్ళకున్న వాళ్ళ సమయాన్ని బట్టి, వాళ్ళ తల్లిదండ్రుల పుణ్యాలను బట్టి, వాళ్ళ పోయిన జన్మలో చేసుకున్న పాపకర్మాలను బట్టి వాళ్ళకి ఈ కర్మల ఈ యొక్క యోగాలు అవయోగాలు అనేటివి ఏర్పడతా ఉంటాయి. దాన్ని మనం ఈ విశ్లేషించే విధానం మాత్రం ఈ విధంగా ఉంటుందండి. వాళ్ళు మెస్ అవుతారా మైనస్ అవుతారా అనేది అవుతుంది. కొందరికి ఇంకో కొందరికి ఏమవుతుందంటే ఈ రవితో పాటు కొందరికి చంద్రుడు కూడా ఇక్కడ ఉంటాడండి. అప్పుడు ఒక రకమైన మార్పు వస్తూ ఉంటుంది.
చంద్రుడు దేనికి కారకుడు అండి అంటే?
మనసు కారకుడు. చంద్రుడేమో మనసు కారకుడు, రవి ఏమో వ్యవహార కారకుడు, ధైర్యానికి కారకుడు రవి. రవి బలంగా ఉన్నాడు అనుకోండి, ధైర్యంగా మీరు ఏ పనైనా చేస్తారు, ఎంత పెద్ద పనైనా కూడా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు.
ఓకే.
చంద్రుడు గట్టిగా ఉన్నాడు అనుకోండి, ఎంత పెద్ద సమస్య వచ్చినా గుండె నిబ్బరంగా ఉండగలుగుతారు అట్లా. కాబట్టి ఇప్పుడు ఈ ఈ జీవితం అనేది ఇక్కడ చంద్రుడు ఉంటే ఒకలాగా ఉంటుందండి, అదొక యోగం అవుతుంది. అది ప్లస్లు ఉన్నదా మైనస్లు ఉన్నదా అనేది దాని తర్వాత విషయం అండి. ప్లస్ ఇక్కడికి లగ్నానికి అయిపోయిందా అండి?
అంటే ఇప్పుడు చంద్రుడి గురించి ఒకటి అడుగుతానండి.
చంద్రుడి గురించి సెకండ్ క్లాస్ వస్తుందండి.
అంటే నేను అలా కాదు, కొంతమంది ఈ మెడిటేషన్లన్నీ ఇలాంటివన్నీ ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే మానసికంగా పెద్ద దృఢత్వం ఉండదు వాళ్ళ దగ్గర, చంచలత్వం ఉంటూ ఉంటుంది ఇలాంటి వాళ్ళు.
అవునండి, ఉండదండి. అవును అవును
కొంతమంది మాత్రం ఈ స్థితప్రజ్ఞత అంటారు కదా, వాళ్ళు చాలా స్టేబుల్గా ఉంటారు.
అవునండి,
నిజంగా పక్కనే వచ్చి పిడుగుపడినా వాళ్ళు అలాగే ఉంటారు.
అవును.
సో వాళ్ళకి చంద్రుడి మీద బేస్ అండి.
అంటే వాళ్ళు ఎక్కువ కలత చెందరండి. ఎందుకంటే ఎక్కువ సమస్యలు వచ్చినా కూడా తట్టుకొని స్టేబుల్గా నిలబడి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే దానికి చంద్రుడు కారణం.
సో అలాంటి వాళ్ళందరి జాతకాల్లో చంద్రుడు బలంగా ఉన్నట్టు లెక్క.
చంద్రుడు చంద్రుడు కారణం.
ఓకే.
చంద్రుడు ఒక్కడు మైనస్గా ఉండి చంద్రుడు ఒక్కడు బలంగా ఉంటే కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, రెండో స్థానంలో చంద్రుడు అండి. రెండో స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు ఈ చంద్రుడు గనక ప్లస్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్తో మంచి ప్లస్ ఉండి అన్ని గ్రహాలు గనక మంచి వీక్షణతో చూస్తే, అన్ని గ్రహాలు గనక మంచి వీక్షణతో చూస్తే, ఇప్పుడు ఇక్కడ మనకు చంద్రుడు కుటుంబ స్థానంలో గట్టిగా ఉన్నట్టు. ఇది కుటుంబం, వాక్కు, భార్య, వీటన్నిటి స్థానం అన్నట్టు.
ఓకే.
అర్థమైందా? భార్య స్థానం అనేది రెండో స్థానం వస్తుంది, ఏడో స్థానం వస్తుంది, రెండో స్థానం వస్తుంది, ఏడో స్థానం వస్తుంది. కుటుంబ వాక్కు, కుటుంబంలో ఈ వాక్కు ఎంతవరకు చెల్తుంది, ఎంతవరకు నడుస్తుంది, ఎంతవరకు గెయిన్ కాగలుగుతాడు కుటుంబంలో, ఈయన మాట చెల్లించుకోగలుగుతాడు, ధనం ఎంతవరకు సాబట్టుకోగలుగుతాడు, ధన ధన ప్రాప్తి ఈయనకు ఉన్నదా అనే దాన్ని బట్టి కూడా రెండో స్థానాన్ని మనం అబ్జర్వ్ చేస్తాం. ఇప్పుడు మీరు అడిగారు చంద్రుడని. ఇప్పుడు చంద్రుడు అనేవాడు ఇక్కడ ఇంత బలంగా ఉన్నాడు కదా అండి. ఇంత బలంగా ఉంటే మనిషి చాలా గట్టిగానే ఉంటాడు.
బట్ ఇక్కడ దీంతో ఏం ఏమున్నదండి?
కేతు
కేతు ఉన్నది. కేతు ఉంటే ఏమవుతుందంటే, కేతు కనుక మైనస్ డిగ్రీలతో ఉన్నాడు అనుకోండి, కేతు పూర్తిగా మైనస్ డిగ్రీలతో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఈ కేతు దశ వచ్చినప్పుడు ఈ చంద్రుణ్ణి చాలా వీక్ చేస్తుంది కేతు దశ. ఇప్పుడు గడియారం ముళ్ళు తిరిగినట్టు ఎప్పుడు ఒక ముళ్ళు లెక్క తిరుగుతూనే ఉంటుంది మనిషి జీవితం. ఎప్పుడు ఒక గ్రహం ఉండదు, ఒక గంటన్నరకు ఒక గ్రహం చేంజ్ అవుతూ ఉంటుంది. రాహుకాలం అని వస్తుంది ఒకటి, అర్థమైందా? యమగండం అని వస్తుంది, విన్నావా? అందుకే నేను ఇక్కడ చూడండి, ఇక్కడ యమ యముణ్ణి కూడా ఇక్కడ యాడ్ చేశానండి. గ్రహచార చాట్లో యముడు ఉంటాడు, ఇంద్రుడు ఉంటాడు, విన్నావా? వనరుడు ఉంటాడు. అర్థమైందా? ఇక్కడ ఇప్పుడు రవిస్థానంలో వనరుడు ఉన్నాడు. వనరుడు ఉంటే ఆ వనరుడు మైనస్ డిగ్రీలలో ఉన్నాడు అనుకోండి, మైనస్ డిగ్రీలలో ఉంటే ఎప్పుడు నువ్వు బయటికి వెళ్ళినా, నువ్వు ఎంత ఎంత కొద్ది టైంలో ఒక ఐదు నిమిషాల గ్యాప్లో నువ్వు బయటికి వెళ్ళినా, ఒక ఒక జర్నీ చేసి వచ్చినా, ఒక ఏసీలో కూర్చున్నా తొందరగా జలుబు అవుతూ ఉంటుంది, కళ్ళు కారుతూ ఉంటాయి, ముక్కులకెళ్ళి చెవులకెళ్ళి ఏదో ఒక రకమైన జబ్బులు వస్తూ ఉంటాయి. అస్తమా లాంటి జబ్బులు కొందరికి చాలా మందికి ఉంటా ఉంటాయి కదా. అది చాలా మంది ఏమనుకుంటారు కదా అంటే గ్రహ ప్రభావం అనుకుంటారు. కాదు, అది వనరుడు కనుక మంచిగా లేకుంటే అలాంటి ప్రాబ్లం వస్తాయి. కొందరు చెత్తల తిన్నా, ఎక్కడ తిన్నా, ఎటు పోయినా, ఎన్ని రోజులు పోయినా వాళ్ళకు అసలు రోగం అనేదే అంటదండి, జలుబు అనేదే అంటది. చాలా జర్నీస్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే వనరుడు ప్లస్ డిగ్రీలలో ఉన్నప్పుడు వాళ్ళకి అలాంటివి జరుగుతూ ఉంటాయి. కొందరికి మాటి మాటికి నెలకు రెండు సార్లు సరిదవుతూ ఉంటుంది, కళ్ళకి వెళ్ళి నీరు కారుతూ ఉంటాయి, వాళ్ళు ప్రయాణం చేస్తేనే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి అప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు ఈజీగా, వాళ్ళ జీవితంలో వనరుడు బాగా లేడు అని.